యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగు నుండి ఎనిమిదవ వచనాన్ని ఆధారం చేసుకుని ప్రేమ ఎలాంటి స్వభావాన్ని, గుణలక్షణాలను కలిగి ఉంటుందో అనేది ధ్యానం చేస్తూ ఉన్నాం. ఎనిమిదవది, ప్రేమ త్వరగా కోపపడదు. అకస్మాత్తుగా ఏదో ఒక విస్ఫోటనం జరిగినట్లుగా, పేలుడు జరిగినట్లుగా ఈ కోపం అనేది చాలామంది జీవితాల్లో కనబడుతూ ఉంటుంది. గమనించండి, దేవుని ప్రేమ కలిగినటువంటి వారు త్వరగా కోపపడరు. మనం మొట్టమొదటి విషయాన్ని మనం ఏమి నేర్చుకున్నామనంటే ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది అనేటువంటి సత్యాన్ని మనం నేర్చుకున్నాం. ప్రేమ మనలను బాధ పెట్టిన వారిని, మనలను హింసించిన వారిని, మన మీద లేనిపోని అబద్ధాలు చెప్పినటువంటి వారిని ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది. అదే మాటను మరలా ఇక్కడ పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ప్రేమ త్వరగా కోపపడదనేటువంటి సత్యాన్ని నేర్పిస్తున్నాడు. పవిత్రమైనటువంటి కోపములో ప్రేమ ఉంటుంది. గమనించాలి, కోపపడడానికి ఒక సమయము, సందర్భం అంటూ ఉంటుంది. అందుకనే యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో కోపపడుటకు నిదానించువాడినై ఉండవలెను అనేటువంటి మాటను మనం చదువుకుంటాం. గమనించండి, నరుని యొక్క కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి కోపపడడానికి సమయము, సందర్భము, దానికి సంబంధించినటువంటి కారణాలు ఉన్నప్పుడే నిజమైనటువంటి ప్రేమ కోపపడుతుంది. గమనించండి, యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు మానవుడిగా భూమి మీద ఆయన జీవించిన కాలములో ఆయన కూడా కోపడ్డాడు. ఆయన కోపపడడానికి గల కారణం ఉంది. అక్కడ యెరూషలేము దేవాలయాన్ని బజారుగా చేసేసి దానిని ఆ భయంకరంగా వ్యాపారపుటిల్లుగా మార్చేసినప్పుడు ఆ పరిస్థితిని చూసి, నా తండ్రి ఇల్లు సకల జనులకు ప్రార్థనా మందిరం అనబడును, కానీ దీనిని మీరు దొంగల గుహగా చేసేశారని చెప్పని అక్కడున్న ప్రధాన యాజకులను, శాస్త్రులను కోపపడి వారి మీద, అక్కడ గువ్వలమ్మే వారిని, లేకుంటే రోకలు మార్చేటువంటి వారిని, పావురాలు అమ్మే వారిని, గొర్రెలను మేకలు అమ్మేటువంటి వారిని ఆయన పొమ్మని చెప్పి ఆయన మీద వారి మీద కోపపడ్డాడు. ఆయన కోపపడి ఆయన కోపంలో కూడా ఎంత సెన్స్ కలిగి ఆయన ప్రవర్తించాడనంటే, పావురాలు అమ్మేవారిని లేకుంటే రోకలు మార్చేవారిని మనుషులని ఆయన కొట్టలేదు. కొరడా పేని అక్కడ ఆ ఎడ్లను గొర్రెలను వాటిని తోలువేశాడు. ఆయన పావురాలను కూడా వీటిని తీసుకువెళ్ళిపోండి అని చెప్పన్నాడు. కానీ ఆ పంజరంలో నుండి వాటిని విడిచిపెట్టేసినట్లుగా అక్కడ మనకు కనిపించదు. ఈ రోజున కోపం వచ్చిందంటే చాలా మందికి కూడా వాళ్ళ చేతిలో ఎంత ఖరీదైన వస్తువు ఉన్నప్పటికీ కూడా అది నాశనం అయిపోవాల్సిందే.
అలాంటి భయంకరమైనటువంటి కోపాన్ని చూపించేటువంటి పరిస్థితులు చాలా వ్యక్తుల్లో కనబడతా ఉంది. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తున్నారంటే, నిజమైనటువంటి దేవుని ప్రేమ త్వరగా కోపపడదు, సహించుకుంటది. పరిస్థితులను బట్టి తను తాను ఆలోచించుకుంటుంది. ఈ పరిస్థితులలో కోపపడడం ఇది సందర్భమేనా? కోపానికి కారణం లేకోకుండా ముక్కోపముతో పరిస్థితులను బట్టి వాళ్ళు భయంకరంగా కోపపడుతూ ముక్కోపముతో వారికి ఉన్నటువంటి త్వరగా కోపపడే పరిస్థితిని బట్టి కుటుంబాన్ని నరకంగా మార్చేసుకున్నటువంటి పరిస్థితులు ఎన్నో కుటుంబాలలో కనబడుతున్నాయి. ఎందుకని? వాళ్ళు పట్టిందే పంతం నెరవేరాలని, వాళ్ళు పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా భయంకరమైనటువంటి కోపముతో వారి కుటుంబాలను పతనానికి తీసుకుని వెళ్ళిపోతున్న సందర్భాలు ఎన్నో కనబడుతున్నాయి. వాక్యం సెలవిస్తుంది, ప్రేమ త్వరగా కోపపడదు, ఆలోచిస్తుంది. అంత మాత్రమే కాదు, అదేంటనంటే వ్యక్తిగత విషయాలకు వస్తే ప్రేమను చూపించి ఇతరుల వలన తగిలిన గాయాలన్నిటిని ఉద్రేకం లేకోకుండా మరియు చిరాకు పడుకోకుండా భరించడం, దేవుని విషయాల పట్ల మరియు దేవుని నామానికి అవమానం తెచ్చేవారి పట్ల కోపాన్ని ఆగ్రహాన్ని చూపించటం నిజమైనటువంటి దేవుని ప్రేమలో ఉన్నటువంటి తత్వం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన యెరూషలేము దేవాలయాన్ని క్లీన్ చేసేటప్పుడు కోపపడ్డాడు ఆయన న్యాయబద్ధంగా. అంత మాత్రమే కాదు, చూడండి, ఈ రోజున అబద్ధ బోధకులను గురించి ఆనాడు ఆనాటి సమాజంలో యేసుక్రీస్తు ప్రభు జీవించిన కాలంలోనే చాలామంది అబద్ధ బోధకులు ఉన్నారు. అందుకనే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో భయంకరంగా ఆయన అబద్ధ బోధకుల గురించి కోపంతో మాట్లాడాడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు, లోపల మీరు భయంకరమైనటువంటి కుళ్ళుతోనూ అజితేంద్ర తత్వంతోనూ నిండిపోయి ఉన్నారు, భయంకరమైనటువంటి అపవిత్రతతో నిండిపోయి ఉన్నారు. బయటికి మీరు బాగానే కనబడుతున్నారు, కానీ మీ హృదయం, మీ అంతరంగం అంతా కూడా అపవిత్రతతో, స్వార్థముతో, భయంకరమైనటువంటి అవిధేయతతో నిండిపోయిందని చెప్పని ఆయన కోపపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కోపపడవలసింది ఎవరి మీదో తెలుసా? వాక్యాన్ని వక్రీకరించే వారి మీద, దేవుని వాక్యానికి విరుద్ధంగా నడుచుకుంటూ వక్ర మార్గాలలోకి తీసుకుని వెళ్ళిపోయేటువంటి ప్రజల మీద మనం కోపం చూపించాలి. యేసయ్య కూడా కోపపడ్డాడు యెరూషలేము దేవాలయాన్ని క్లీన్ చేయడానికి. ఎందుకనంటే వాక్యానికి విరుద్ధంగా పద్ధతులు అక్కడ జరుగుతున్నాయి, అలాంటి వారి మీద ఆయన కోపపడ్డాడు. కాబట్టి కోపం చూపించడానికి కారణం ఉండాలి. అయితే నిజమైనటువంటి ప్రేమ ఏం చేస్తుందనంటే త్వరగా కోపపడదు. ఒకవేళ వ్యక్తిగత విషయాలలో ఎవరైనా మనల్ని బాధ పెట్టినా, వ్యక్తిగత విషయాలలో ఎవరైనా మనల్ని నిందించినా, బాధ పెట్టినా, దూషించినా త్వరగా కోపపడకుండా సహనాన్ని చూపిస్తుంది, ఓర్చుకుంటుంది నిజమైన ప్రేమ. పవిత్రమైన కోపములో నిజమైన ప్రేమ ఉంటుంది. కాబట్టి అలాంటి పవిత్రమైన ప్రేమను, పవిత్రమైన కోపాన్ని దేవుడు ఆశించగలిగినటువంటి ఆ దేవుని ప్రేమను మన హృదయాల్లో అలవర్చుకుని, అభ్యాసం చేసుకుని దేవుని కొరకు నమ్మకస్తులుగా బ్రతకాలని దేవుని వాక్యాన్ని బట్టి నేను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రేమ కృప కనికరాలను బట్టి మీకు స్తోత్రాలు. నిజమైన ప్రేమ త్వరగా కోపపడదనే సత్యాన్ని మీరు మాకు నేర్పిస్తున్నారు ప్రభా. తండ్రి నాయన, మేము కూడా సత్యమును అలవాటు చేసుకుని ప్రభా తండ్రి నాయన, నేటి సమాజంలో మమ్మలను వ్యక్తిగతంగా బాధ పెట్టిన వారి పట్ల మేము కోపాన్ని కంట్రోల్ చేసుకుని ప్రభా, మీ వాక్యానికి విరుద్ధంగా నడుచుకునే వారి పట్ల కోపాన్ని చూపించేవారుగా ఉండాలని మీ వాక్యాన్ని బట్టి మేము నేర్చుకుంటున్నాం. మీ కృపను, మీ సహాయాన్ని, మీ ప్రేమను మా హృదయాల్లో నింపి బలపరిచి కృప చూపించి మీరు మహిమ పొందమని మీ నామానికి మహిమ చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.